హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ.
మీద ఒక బండి పెట్టేసుకుందాము. 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 2 ఇలాచీలు, 3 లవంగాలు. కొంచెం స్పైసీగా ఉండడానికి వీటిని లైట్గా వేపుకుందాము. కొంచెం చిటపటలాడితే సరిపోతుంది. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. 1.5 చెంచాల ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు ఉల్లిపాయలు, ఒక 3 అనుకోండి. వీటిని దోరగా వేపుకోవాలి. కొంచెం పచ్చిదనం అనేది పోవాలి. ఇందులోకి అరకప్పు కాజు వేసుకుందాము. కాజు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. వీటిని కలియ తింపేసుకుందాము. ఇందులోకి ఒక 3 టమాటాలు సన్నగా కట్ చేసి 2 టీ స్పూన్ల కారం తీసుకుంటున్నానండి. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము, మీరు చూసుకొని వేసేసుకోండి. కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువనే వేసేసుకోండి. సరిపడా సాల్టు. వీటిని కలియ తింపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఈ టమాటో అనేది మెత్తగా అవ్వాలి. ఒక 2-3 నిమిషాలు నెమ్మదిగా మగ్గనిద్దాము. 2-3 నిమిషాల తర్వాత చూడండి, మెత్తగా మగ్గిపోయింది టమాటో. ఇందులోకి కాలీఫ్లవర్ వేసేసుకుందాము. ఫస్టే ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. పసుపు వేసి, పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టుకోండి. ఎందుకంటే కాలీఫ్లవర్లో పురుగులు చాలా ఉంటాయి. మనం సాల్టు పసుపు వేసి ఉడకబెట్టుకుంటే ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇందులో పెద్ద పెద్దనే కట్ చేసి వేసేసుకోండి. ఒక అరకప్పు వాటర్. మనం ముందుగా పట్టి పెట్టుకున్న మిక్స్ చేసి పెట్టుకున్న పొడి కూడా ఇందులో వేసేసుకుందాము. ఇంకో 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. 2-3 నిమిషాల తర్వాత చూడండి, మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. ఈ రెసిపీ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.